ఆ, బ్యాగ్ ఇవ్వండి.
హా.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
వైజాగ్ నుంచండి.
ఏంటి వైజాగా?
ఆ.
మంద పక్కన కంచెలపాలెం అన్నయ్య.
అవునా?
ఆ.
ఊరంతా తిరిగిన తర్వాత మన ఊరోడు ఒక్కడే కనిపించాడు.
ఎప్పుడో చిన్నప్పుడు ఊరి నుంచి పారిపోయి వచ్చి ఇదిగో ఇక్కడ బతుకుతున్నా అన్నయ్య.
అవునా?
ఊరంతా బాగా మారిపోయి ఉంటది కదా ఈ పాటికి.
అవునవును, ఎన్ని మారినా మన ఊరు అనే ఫీలింగ్ ఎప్పుడూ మారదే.
అవునన్నయ్య, ముఖ్యంగా అన్నయ్య మనూరు అరిసె నేను చాలా మిస్ అయిపోతున్నా అన్నయ్య.
అవును.
ఇదే అన్నయ్య రూము.
Thanks రా, పట్టుకో ఒకసారి.
యా
ఇదిగో అన్నయ్య కీస్. మన వెళ్ళొస్తా.
ఒక్క నిమిషం ఆగు,
ఆ? ఆ, అన్న ఎందుకన్నయ్య ఇవన్నీ?
ఇది ఉంచుకో. ఏ ఉంచుకోరా, అరే మన ఊరోడు ఉంచుకో.
అన్న వద్దనయ్య, మనలో మనకేముందన్నయ్య, వద్దనయ్య.
రాజు,
ఆ? ఏంటండి ఇది?
మనూరు అరిసెలు. నువ్వు అరిసెలు తిని చాలా రోజులైందన్నావు కదా, ఇంట్లో వాళ్ళు కట్టించారు, తిను.
Thanks అండి.
It's okay.
వస్తా అన్నయ్య, ఏమైనా పనుంటే పిలువు వస్తాను.
సరే సరేరా.
ఈ రూమ్ ఏంటి ఇంత వర్స్ట్గా ఉంది? మీరు చూసారా ఆ మేనేజర్ చూపులు? వాడు చూడ్డానికే చాలా తేడాగా ఉన్నాడు.
ఒక్క రాత్రి కోసం ఎందుకంత ఆలోచిస్తున్నావు? ఎవరెలా ఉంటే మనకేంటి?
నాకు భయంగా ఉందండి.
ఇంట్లో అయితే అందరూ ఉన్నారని ప్రైవసీ కోసం ఇక్కడికి వస్తే నువ్వేమో ఛ.
నాకెందుకో ఎవరో చూస్తున్నట్టు అనిపిస్తుందండి.
అలేఖ్యా, ఈ రూమ్లో నువ్వు నేనే ఉన్నావు, ఎవరు చూస్తారు?
లేదండి, సోషల్ మీడియాలో చూశాను, ఇలాంటి హోటల్స్లో కెమెరాస్ ఉంటాయంట. మేబీ ఇక్కడ కూడా ఉన్నాయేమో.
అలేఖ్యా, నువ్వెక్కువ ఊహించుకుంటున్నావు, అలాంటిదేం లేదు.
ఒక్కసారి చెక్ చేస్తానండి.
హ్యాపీయా? అలాంటివే ఉండవని చెప్పానా?
అయినా నాకెందుకో డౌట్గా ఉందండి. లైట్స్ ఆఫ్ చేసేద్దాం, అప్పుడు కెమెరాస్ ఉన్నా కనిపించం కదా.
నీ ఇష్టం వచ్చింది చేసుకో, నాకు మూడు పోయింది.
ఏమండి ఏమండి, ఇటు చూడండి,
ఏమైంది?
ఇటు చూడండి. చెప్పానా మీకు ఇక్కడ ఇలాంటిదేదో ఉంటుందని?
నువ్వు కంగారు పడకు, ఇంకా ఏం జరగలేదు కదా.
వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి, కంప్లైంట్ చేద్దాం.
సరే.
కరెక్ట్ అవ్వట్లేదే.
ఏమండి, మనం కెమెరా చూసినట్టు వాళ్ళు చూసేసి ఉంటారు కదా.
ఎవరు?
Sir room service sir.
ఇప్పుడేం అవసరం లేదు.
సార్ ఇప్పుడు డోర్ తీయండి, లేదంటే నేను లోపలికి వస్తాను. కెమెరా చూసారని మర్చిపోండి, లేదంటే మీరు ఇక్కడి నుంచి బయటకు కూడా వెళ్ళరు.
ఏంటండి బెదిరిస్తున్నారు? కెమెరా పెట్టడమే పెద్ద క్రైమ్. ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి కంప్లైంట్ చేస్తా. ఫోన్ ఇవ్వండి.
తీసుకో.
ఎవరికి ఫోన్ చేస్తావే? ఆ? రాజు తాడు తీసుకురాబో.
భయ్యా, మేమేదో ఊరి నుంచి సిటీ చూడటానికి వచ్చాం భయ్యా. మీరు ఇలా చేస్తే ఈ హోటల్ పరువు, ఈ సిటీ పరువు కూడా పోతుంది.